హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఉసిరికాయలు, ఇప్పుడు మనకి ఈ సీజన్లో ఉసిరికాయలు అయితే బాగా దొరుకుతాయి. ఇప్పుడు మనం ఉసిరికాయలతో నిల్వ పచ్చడి, ఇదైతే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇట్లా పచ్చి ఉసిరికాయలతో పెట్టుకునే మామిడికాయ చట్నీ మోడల్ పెట్టుకునేది అన్నమాట. ఇట్లా ఫస్ట్ మనం మంచిగా ఉసిరికాయల్ని కొంచెం ఉప్పు పసుపు వేసిన వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచి తీసి మంచిగా నీట్గా తడి లేకుండా తుడుచుకొని ఇట్లా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. అందరూ ఏం చేస్తారంటే ఉసిరికాయల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఉసిరికాయ పచ్చడి పెడతారు, అట్లా బ్లాక్ అయిపోతుంది. కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా కనుక పెట్టుకున్నట్టయితే దీంట్లో ఉన్న పోషకాలు పోకుండా మనకి హెల్తీగా ఉంటుంది. హాఫ్ కప్పు ఉప్పు, ఇంకా ఇదే కప్పుతో కప్పెడు కారం కారం ఒక కప్పు, ఇప్పుడు ఆవాల పొడి ఒక స్పూను, ఇంకా జీలకర్ర పొడి ఒక స్పూను, తర్వాత మెంతి పొడి హాఫ్ స్పూను సరిపోతుంది. ఇప్పుడు మనం మంచిగా ఈ ముక్కల్ని, ఇంకా నిమ్మకాయ రసం ఒక రెండు నిమ్మకాయలు అయితే పిండి పోస్తున్నా నేను. జ్యూస్ ఇది జ్యూసి జ్యూసి ముక్కలకు పట్టడం కోసం. ఆల్రెడీ ఉసిరికాయలో పులుపుతనం ఉంటుంది, కానీ కొంచెం లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేస్తున్నా. ముక్కల్ని మంచిగా కలిపి వన్ డే పక్కన పెట్టుకోవాలి, తడి తగలకుండా. వన్ డే తర్వాత చూసినట్టయితే మనకి ఆల్రెడీ ఊరిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టేద్దాం. ఇట్లా చేసుకొని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఒక రోజు పక్కన పెట్టేసేయాలి. తర్వాత సెకండ్ డే మళ్ళీ తీసి చూసినట్టయితే మంచిగా ముక్క ఊరిపోయి ఉంటుంది. సేమ్ అమ్మ మామిడికాయ చట్నీ పెట్టుకున్నట్టే. ఇప్పుడు ఇది నేను స్వాముల కోసం పెడుతున్నా కాబట్టి దీంట్లో వెల్లుల్లి యాడ్ చేయట్లేదు. మీరు వెల్లుల్లి వేసుకొని పెట్టుకోండి, ఇంకా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు మనం పోపు అయితే పెట్టుకుందాం. పోపు కోసం అయితే ఆయిల్ తీసుకొని ఇంకా పోపు గింజలు వేస్తాను నేనైతే, మిరపిత్తులు అంటాం. ఇవి వేయడం వల్ల చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఇంకా జీలకర్ర ఆవాలు వేసి ఇది చల్లగా కానివ్వాలి. వేడి వేడిది ఎప్పుడు కానీ ఏ చట్నీలో పోయకూడదు, నల్లగా అయిపోతుంది. ఇట్లా పోపు మంచిగా వేగిన తర్వాత కొంచెం మనం పోపుని చల్లగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు ఊరుకుంటే కనుక చల్లగా అయిపోతుంది. ఇట్లా కనుక పెట్టుకోండి. చల్లగా అయిపోయిన తర్వాత ఈ పోసుని ఈ చట్నీలో కలిపేసి మళ్ళీ మంచిగా కొంచెం స్పూన్తో కలిపేసి గట్టిగా ఒత్తి మళ్ళీ ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టినామంటే మనకి చట్నీ చూసిలా ఇట్లా కొంచెం ఫ్రెష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ జ్యూసీ జ్యూసీగా అయిపోయింది, కానీ ఇంకొక రెండు మూడు గంటలు పక్కన పెట్టినామంటే మనకి ఆల్రెడీ వేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా వన్ డే టూ డే అయిన తర్వాత అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం ముక్క కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇట్లా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక రెండు మూడు గంటల తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు స్వాములకు సర్వ్ చేయడానికి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎమ్మి ఎమ్మి ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ. ఎలా ఉంది?